ఇతన్ని గురించేనా మీరు చెప్పేది?
అవునండి, మోహను నేను ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ వాళ్ళక్క బలవంతం మూలంగా మోహన్ కోటమ్మని పెళ్లి చేసుకున్నాడు. హనీమూన్కి వెళ్తూ నన్ను కూడా ఆ గెస్ట్ హౌస్కి రమ్మన్నాడు. నా ఎదురుగానే కోటమ్మని విడాకులిమ్మని ప్రతిమాలాడు. కోటమ్మ ఇవ్వనని మొండికేసింది. మాటా మాటా పెరిగి కోపం పట్టలేక మోహన్ ఆమెను కత్తితో పొడిచి చంపేశాడు.
ఇదంతా అబద్ధం, నేను ఈ హత్య చేయలేదు. సరోజ, ఎందుకు ఎందుకు లేని పనువన్నీ నా మీద కల్పించి చెబుతున్నావు? నేను నీకేం ద్రోహం చేశాను? నేను నీకేం అన్యాయం చేశాను? ఇన్స్పెక్టర్ గారు, ఆ స్టేట్మెంట్ మీరు నమ్మకండి. ఇదంతా కల్పించి చెబుతుంది, ఇదంతా కావాలని చేస్తుంది. ప్రమాణపూర్తిగా చెబుతున్నాను ఇన్స్పెక్టర్ గారు, నా మాట నమ్మండి. నాకు ఈ హత్యకు ఏ సంబంధం లేదు.
నమస్కారం జడ్జి గారు, ఎలా ఉంది కేసు? నా కొడుకు తన భార్యను చంపిన నేరానికి మీ విచారణలో కోర్టులో ఉన్నాడు. మీ తమ్ముడు తన భార్యను చంపిన నేరానికి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. నా కొడుక్కి మీరు ఉరిశిక్ష వేస్తే మీ తమ్ముడికి ఉరిశిక్ష వేయాల్సిందే. నా కొడుకుని మీరు విడుదల చేస్తే మీ తమ్ముడు విడుదలయ్యే మార్గం నేను చెప్తాను. That is my politics.
Mister Chandrasekhar Rao, మా అన్నయ్యను కేసులో ఇరికించి అక్కయ్యను దిగ్బంధంలో పెట్టి పద్మవ్యూహం పన్నానని సంతోషపడుతున్నావు కదూ? నీ పద్మవ్యూహాన్ని భేదించడం తెలిసిన అభిమన్యుణ్ణి నేనున్నానని మరచిపోకు. నీ వ్యూహాన్ని చిత్తు చేసి నీ చేత జైలు కూడు తినిపిస్తాను. అది నీ పాలిటిక్స్ అయితే ఇది నా పాలిట్రిక్స్.